Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే నా వీడియో మొట్టమొదటిసారి చూస్తున్నారో, సో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, సో మీకు నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సో పూర్తి జాతకం నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో సమస్యలు, విద్య, ఉద్యోగము, చేతబడి, నరదిష్టి, విదేశీ ప్రయాణము, ఓకేనా? సో కుటుంబంలో గొడవలు, సో అనారోగ్య సమస్యలు, సో వీటికి సంబంధించి ఆస్తి తగాదాలు, వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిష్కారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు అద్భుతమైన పరిహారాన్ని ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఓకే. సరే, మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఎల్లప్పుడూ అందరూ కూడా ప్రాక్టికల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండకూడదు. ఎప్పుడు కూడా నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి. ఓకే, మీ పార్ట్నర్ నేము అండ్ మీ పార్ట్నర్ date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ విజువలైజ్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. So 8 of swords, okay, the lovers card, 5 of swords, the hermit card, 2 of cups, 3 of pentacles, 9 of wands. Okay, so bottom of the deck 5 of cups. Okay, so మనము ఎనర్జీస్ వచ్చేసి చెక్ చేద్దాం. మరి ఇక్కడ ఏంటంటే, సో కొంచెం ఫీలింగ్ ట్రాప్డ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు, ఐసోలేటెడ్గా ఫీల్ అవుతున్నారు అన్నమాట వీళ్ళు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ మధ్య గొడవలు అయ్యి ఉండొచ్చు. మేబీ గొడవ పడ్డప్పుడు కూడా మీరన్నా ఏడ్చి ఉంటారు, మీ పర్సన్ అన్నా ఏడ్చి ఉంటారు. సో దూరం అవ్వాలని ఇష్టం లేకపోయినా కూడా మేబీ మీరు దూరం అయి ఉంటారు. సో లేదా తను దూరం అయి ఉంటారు. ఎంతో ప్రేమగా ఎఫెక్షనేటెడ్గా ఉన్న మీ బంధము, మీ రిలేషన్ మిమ్మల్ని ఒకరినొకరు విడిచి మీరు ఉండేవాళ్ళు కాదేమో. అంత బంధాన్ని మధ్యలో వచ్చిన సిచ్యువేషన్స్ కారణంగా మీరు మీ పర్సన్ దూరం అయిపోవడం వల్ల మీ పార్ట్నర్ అయితే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు అని అయితే కనబడుతుంది డెఫినెట్గా ఇక్కడ. సో ఇంకొచ్చేసి ఇక్కడ వీళ్ళు ఏంటంటే కొంతమంది ఏంటంటే పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి, పెళ్ళైన వాళ్ళకు పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. పెళ్ళప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళు, ఎంత హాయిగా షేర్ చేసుకునేవాళ్ళు, ఎంత హ్యాపీగా ఉన్నారో పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. అందుకనే సో నువ్వే నా సోల్మేట్, నీకు నేను అడిక్ట్ అయిపోయాను అని పెళ్ళైన వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. అసలు మిమ్మల్ని వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేరండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేరండి మీ పార్ట్నర్. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏంటంటే వేరే పార్ట్నర్తో రిలేషన్షిప్లో లేరని అర్థం. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరున్నారు, మీరు మీ పర్సన్ మధ్య ఎవరైనా ఉంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. సో లేదంటే మీకు మీ పర్సన్స్ మధ్య ఏదో ఒక ప్రాబ్లం వచ్చి డిస్ప్యూట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఈగో క్లాషెస్ వల్ల ఏవేవో గొడవలు జరిగి మీరు విడిపోయారు. మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో ప్రజెంట్ మీరు ఎలా మిస్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా అలానే ఫీల్ అవుతున్నారు. ఇది పెళ్ళైన వాళ్ళ సంగతి. ఇంకా సోల్మేట్ కనెక్షన్ లాగా కూడా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మీ పార్ట్నర్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నారో, చేసుకొని ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో, అంటే ఫ్యూచర్స్ ప్లాన్స్ ఉంటాయి కదా. సో మనకు మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, సో మనం ఇలా లైఫ్ లీడ్ చేద్దాం, అలా ఉందాం, ఇలా ఉందామని చాలా వరకు మీరు చాలా చాలా ప్లాన్స్ వేసుకున్నారు కదా. సో ఇప్పుడు నేను ఇంత ప్లాన్ చేసుకొని, నేను ఇంత క్యాలిక్యులేటెడ్గా ఉండి, ఇంత మెచ్యూర్డ్గా ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉన్నా నేను ఎందుకు ఇంత మిస్ అవుతున్నాను, నేను ఎందుకు దూరం అయిపోయాను, ఓకేనా, అసలు ఎందుకు మా మధ్య ఇన్ని గొడవలు అయ్యాయి, ఎందుకు నా లైఫ్ ఇలా జరుగుతుంది, ఇప్పుడు నా పర్సన్ని కలవాలని నాకు అనిపిస్తుంది కానీ అయినా కూడా ఎందుకు స్టెప్ తీసుకోలేకపోతున్నాను, స్టెప్ వేయలేకపోతున్నాను, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు క్రియేట్ అయింది నాకు. మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్. చాలా ఎఫెక్షన్ కనిపిస్తుంది వీళ్ళకు మీ పైన, మీ పార్ట్నర్కి మీ పైన చాలా ఎఫెక్షన్ కనిపిస్తుంది. అంటే వీళ్ళు మీ ప్రేమను చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు. ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని కలవాలని చాలా హార్డ్గా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ ఫీలింగ్స్లో క్లియర్గా అర్థం అవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో ఒక డ్రీమ్ అనేది పెట్టుకున్నారు. సో అది మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ అన్మ్యారీడ్ కానీ రిలేషన్లో, ఓకేనా? సో ఈవెన్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నా కూడా, ఎక్స్ట్రా రిలేషన్షిప్లో ఉన్నా సరే, వాళ్ళైనా సరే వేరే వాళ్ళకి మ్యారేజ్ అయితే మ్యారేజ్ అవ్వలేదా, లేదా మీ పర్సన్కి మ్యారేజ్ అయిందా లేదా, మీకు మ్యారేజ్ అయిందా లేదా, ఏదైనా కావచ్చు. సో మీరేంటంటే మీరు మీ పార్ట్నర్తో వైఫ్ అండ్ హస్బెండ్ కింద ఫీల్ అయ్యారనమాట, ఓకేనా? సో మీరు మీ అంటే ఇక్కడ మీరు మీ పార్ట్నర్తో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లాగా ఫీల్ అయ్యారండి మీరు. సో మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా వేరే అఫేర్లో ఉన్నా ఎవరైనా సరే, ఓకేనా? ఎవరైనా సరేనండి. ఇక్కడ ఏంటంటే ఒక సోల్మేట్ కనెక్షన్ మిస్ అయిపోతున్నారు. సోల్మేట్ అంటే లైఫ్ పార్ట్నర్ని మిస్ అయిపోతున్నారు. అక్కడ మనం ఏం రిలేషన్షిప్లో ఉన్నామంటే కూడా సోల్ కనెక్షన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఎవరికైనా కనెక్ట్ అవుతుందండి. ఎవరికైనా అంటే ఎవరైనా సోల్ ఫీల్ ఎవరినైతే సోల్ ఫీల్ అవుతుందో, ఎవరినైతే సోల్ ఫీల్ అవుతుందో he or she is my soulmate అని మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ చూడదండి వీళ్ళు. సోల్మేట్ కనెక్షన్ అంటాం. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ఈగో క్లాషెస్ వల్ల మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని సోల్మేట్ లాగా, సోల్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు, ఓకేనా? సో అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఏమంటున్నారంటే మీ పార్ట్నర్ ఎప్పటికీ మీ స్థానంలో ఎవరు నేను ఊహించుకోలేను. సో మీకోసం లోన్లీగా ఒంటరిగా బాధపడుతున్నారు, నువ్వే నా సోల్మేట్ అని చెప్పేసి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ మీ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, ఓకేనా? సో ఇంకా వచ్చేసి సో ఇవే ఆలోచనలు ఉన్నాయి మీ పార్ట్నర్కి. ఇవే ఆలోచనలు మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ కొన్ని గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారని క్లియర్గా కనిపిస్తుందండి ఇక్కడ, ఓకేనా? సో అంటే ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఒంటరిగా ఎమోషనల్గా లాస్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయ్యారు. మీ పార్ట్నర్కి మీతో ఫోన్లో మాట్లాడిన మాటలు కానీ, సోషల్ మీడియాలో మీరు చేసుకున్న చాటింగ్స్ కానీ అన్నీ గుర్తొస్తున్నాయి. మీ మెసేజెస్ అన్నీ గుర్తొస్తున్నాయి, ఓకేనా? సో ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. రాశుల పరంగా చెప్తాను. తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకొచ్చేసి కన్యా రాశి వాళ్ళు ఉన్నారు, మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఓకేనా? ఓకే. సో నెంబర్స్ పరంగా వచ్చేసి నెంబర్ 8 కనిపిస్తుంది and number 6, number 5, number 9, so number 3 and number 2. So ఇది మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? ఓకే. సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ రీడింగ్ అనేది ఒక 20 to 30% మీకు రీజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.